గురువుతో అనుబంధం మంచిదే, గురువుతో అనుబంధం మంచిదే, అనుబంధం మంచిదే. అయితే గురువును నీ అంతరంగంలో, నీ అంతఃకరణలో కూడా గ్రహించాలి. గురువు అంటే చైతన్యం, గురువు అంటే ఆత్మ. ఆ లోపల ఉన్న గురువుని, నిజమైన గురువు లోపల ఉన్నాడు. బయట నువ్వు గురువు నీ మనసు లోపల గెంటుతాడు. ఈ లోపల ఉన్న గురువు నీ మనసును లోపల గుంజుకుంటాడు. బయట ఉన్న గురువు నీ మనసు లోపలికి గెంటుతాడు. ఆ లోపల ఉన్న గురువు నీ మనసు లోపల గుంజుకుంటాడు. నిజమైన గురువు లోపలే ఉన్నాడు. అయితే ఆ గురువు రూపరహితుడు, ఆ నామరహితుడు, కర్మరహితుడు, జన్మరహితుడు, చావురహితుడు, అన్నిటికీ రాహిత్యమే. వాడు నువ్వు అర్థం చేసుకోలేవు. దేహాభిమానం ఉన్న నువ్వు దేహాభిమానం ఎలా ఉంటుందో తెలియని వాడిని నువ్వెలా అర్థం చేసుకుంటావు? అది సాధ్యం కాదు. అంటే నీకోసం వాడికి అవసరం లేకపోయినా దేహం ధరించి వస్తాడు వాడు గురువు. ఏం వండర్ఫుల్ ఎక్స్ప్రెషన్ చూడండి. దేహాభిమానం ఉన్నవాడు, దేహాభిమానం ఉన్న నువ్వు దేహాభిమానం లేని వాడిని ఎలా అర్థం చేసుకోగలవు? వాడికి దేహంతో పని లేదు, వాడికి వాడికి దేహంతో పని లేదు, వాడికి పురిటి కంప అక్కర్లేదు. గురువుకి పురిటి కంప ఉండదు. మీరు మొదలెడితే చూడండి, ఎక్కడ గురువురికి లోకంలో ప్రవేశిస్తాడు కానీ ఆడి పురిటి కంప ఉండదు గురువుకి, పురిటి వాసన ఉండదు. మీరు మధురలో వెళ్ళి చూడండి, మధురలో కృష్ణ జన్మస్థానం ఉండదు. అక్కడ బోర్డు ఒకటి ఉంది, ఇక్కడ కృష్ణుడు పుట్టాడని రాయలేదు, కృష్ణుడు పుట్టిన వాడలే కనిపించాడు. అంటే లోకంలో ప్రవేశించాడు కానీ పుట్టలేదు, పురిటి కంపు లేదు, పురిటి వాసన లేదు, పుట్టిన వాడి వలె కనిపించాడు. ప్రసవ వేదన లేకుండా, పురిటి నొప్పిని లేకుండా లోకంలోకి ప్రవేశించిన వాడు ఈశ్వరుడు.